బుధవారం గెలిచే రంగులు 21/1/2026 బుధవారం గెలిచే రంగులండి. ముందుగా మొదటి జాముకు వస్తే ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు గెలిచే రంగులు పింగళి, నల్లబొట్ల తీతువ, పాలబ్రాసు, నెమలి పింగళి, కోడిపోల, కోడి కాకి, నల్ల కక్కెర. ఓడిపోయే రంగులు శుద్ధడేగ, నెమలి డేగ, ఎర్ర నెమలి, కాకి డేగ, కాకి నెమలి, నల్లకట్టు అబ్రాసు. ఇవి ఓడిపోయే రంగులండి. ఈ వంతులో ఎక్కువ శాతం తెలుపుకే గెలిచే అవకాశం ఎక్కువ ఉందండి. ఇక రెండో జాముకు వస్తే ఉదయం 8 గంటల 24 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు గెలిచే రంగు కాకిడేగ, నల్లబొట్లు తీతువ, చింతపిక్కడేగ, పండుడేగ, గట్టి కాకి, నల్లకట్టు రసంగి, పచ్చకాకి. ఓడిపోయే రంగుకు వస్తే తెల్ల నెమలి, కోడి నెమలి, పింగళి నెమలి, తెల్లపర్ల, కోడి అబ్రాస్, నెమలి అబ్రాస్. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. ఈ ఫోటోలో చూపించినట్టుగా కోడిని కూడా మీరు చూసుకోవాలండి ఒకసారి. అలాగే మూడో జాంకి వస్తే ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు. ముందుగా గెలిచే రంగుకి వస్తే నెమలి పింగళి, నెమలి కక్కిర, గట్టి నెమలి, పసింగల పింగళి, పింగళి డేగ. ఇక ఓడిపోయే రంగుకి వస్తే కోడి కాకి, గట్టి కాకి, నలుపు మించిన డేగ, చింతపిక్క డేగ, కోడి కాకి డేగ. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. మనం చూసుకుని ఒకసారి జాగ్రత్తగా చేయాలండి ఏదైనా. ఇక నాలుగో జాముకి వస్తే మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుంచి సాయంత్రం 3 గంటల 36 నిమిషాల వరకు. ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే కోడి ఎర్ర నెమలి, పండుడేగ, కోడి రసంగి, కోడి ఎర్ర మైల, ఎర్ర అబ్రాసు. ఇవి ఈ వంతులో గెలిచే రంగులండి. ఇక ఓడిపోయే రంగులకు వస్తే గట్టి కాకి, పింగళి, నల్లకట్టు అబ్రాసు, కాకి నెమలి పింగళి, నల్ల కక్కిర, నల్లబొట్ల తీతువ. ఈ వంతులో ఓడిపోయే రంగులు ఇవ్వండి. ఇక లాస్ట్ జాము ఐదో జాము సాయంత్రం 3 గంటల 36 నిమిషాల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అండి. ఈ వంతులో గెలిచే రంగులు గట్టి నెమలి, అబ్రాసు, గట్టి కాకి, కోడి నెమలి, కోడి కాకి. ఇక ఓడిపోయే రంగులకు వస్తే పండుడేగ, కోడి రసంగి, రసంగి నెమలి, ఎర్రబొట్ల సేతువ, పింగళ. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి.
ముందుగా మీరు గమనించాల్సింది ఏంటంటే కోడిని ఎంచుకుంటాం వచ్చినప్పుడే పందెం అనేది మనం గెలవటానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో చెప్పేది కూడా కోడిని ఎంచుకుంటాం అనేది మనం చెప్పిన దాన్ని బట్టి ఉంటే గెలుపు అనేది కూడా మనకు ఎక్కువ అవకాశం ఉంటుందండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.